హాయ్, హలో, నమస్తే. Please subscribe, like and comment. ఒక మనిషి మనం అడిగిన దానికి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటే సమాధానం చెప్పడం ఇష్టం లేదని తెలుసుకోవాలి. దాని గురించి మాట్లాడుకోవడం అనేది వారి మౌనం తాలూకు సమాధానం అని తెలుసుకోవాలి. కానీ భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు ఉండొచ్చు, ఎన్ని అపార్థాలైనా రావచ్చు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ బాధ వచ్చినప్పుడు కానీ వాటన్నిటినీ పక్కన పెట్టి ఒకరి కోసం ఒకరు నిలబడాలి. అప్పుడే అగ్ని సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా మీరు చేసిన ప్రమాణాలకి అర్థం పరమార్థం. కానీ భార్య కష్టంలో ఉందని తెలిసిన తర్వాత కూడా ఆ కష్టం ఏమిటో తెలుసుకోకపోవడం చాలా తప్పు. మానవత్వం అనిపించుకోదు మిత్రమా. కాలం కలిసి రాకపోతే శ్రీరాముడు పద్నాలుగు ఏళ్ళు, పాండవులు పదమూడు ఏళ్ళు అరణ్యవాసం చేశారు కదా. అలాంటి పురాణ పురుషులకే తప్పలేదు. కాబట్టి సమయం కోసం ఎదురు చూడాల్సిందే, మానవులైనా మహనీయులైనా. మన జీవితంలో ఎన్నో ఏళ్లు వృధాగా గడిచిపోయాయని ఆలోచించకుండా గతం గతః అని ప్లానుగా బలంగా ఆరు నెలలు కష్టించు చాలు, మిగిలిన జీవితం అంతా మారిపోతుంది. భార్య కూర ఎలా ఉందని అడిగితే బాగుందని చెప్పేవాడు జ్ఞాని, పర్వాలేదనేవాడు అజ్ఞాని. కూరగాయలు మంచివి కావని చెప్పేవాడు మహాజ్ఞాని. ఎద్దుకు ఎదురుగాను గాడిదకు వెనుకగాను మూర్ఖుడికి అండగాను నిలబడితే తన్నులు తప్పవని మా గురువు చెప్పేవారు. చివరగా మా నాన్న ఒక మాట చెప్పేవాడు, అతిగా వాగేవాడితో సీక్రెట్ చెప్పకు, అతిగా వాదించేవాడితో ఆర్గ్యుమెంట్ చేయకు, తెలివిగల వాడితో పోటీకి దిగకు, తెగించిన వాడితో తలపడకు, అవి ఎన్నటికీ మరువకని. అది మాత్రం నిజం మిత్రమా, తెలుసుకో.